Parent-teacher meeting, quarterly meeting, we're going to mandate it. It's going to be a celebration of sorts across the state, are the first aspect. Secondly, KGBV uh, students are going to appear to uh, CBSE exams. A so, lot of uh, preparatory work needs to happen. మన పిల్లలు సిబిఎస్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది అదే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి దానికి కావాల్సిన పోస్ట్ అని కూడా ఫిల్అప్ చేయమని చెప్పారు అదే విధంగా ప్రీ ఫైనల్స్ సెమీ ఫైనల్స్ యూనిట్ టెస్ట్ అని చాలా పకడ్బందీగా నిర్వహించారు సో దాట్ ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ సీబీఎస్ఈ ఎగ్జామ్స్ వెళ్తున్నాయి సార్ గత ప్రభుత్వం వల్ల వెయ్యి స్కూల్స్ అని యూనిటరల్ గా చేశారు సార్ దాన్ని అసెస్ చేసుకుని మీ దగ్గర ప్రయారిటీగా తీసుకుని సీబీఎస్ఈన్సీఆర్టీ టెక్స్ట్ సీబీఎస్ఈ ఎగ్జామ్స్ స్కూడెంట్స్ సో దట్ ఈస్ టు బి బిగ్ ప్రయారిటీజీబీబీ మోడల్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఆర్ టు గో ఫర్ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ ఫర్ ఫస్ట్ సో చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి ఒక పిల్లోడు వరపాట్ ఫెయిల్ అయితే జీవితాంతం చాలా బాధపడతాయి అది జరగకుండా చాలా జాగ్రత్తగా చేసుకుని మనం 이런도 하실 죠